పోలీస్ స్టేషన్ నుంచి మమ్మ మమ్మల్ని చంపేస్తుందని చెప్పి పోలీస్ స్టేషన్ లో ఉన్న వాళ్ళందరూ పిలిచేసింది ఎంఆర్ఓ ఆఫీస్కి. మీద క్లోజ్ చేశారు కేసు అంతా.
రేప్ కేసులు పెడుతున్నారు అమ్మాయిలతో. పోలీసులు కూడా సాక్ష్యాలు.
నాకు న్యాయం జరగాలి బాబు, నేను ఎస్సీ మహిళని, నేను బతకలేను బాబు, నేను ఇక్కడే చచ్చిపోతా.
దేవస్థానం భూములేంటి?
ఐదు వందల ఎకరాలు పా ఆరు వందల అరవై ఆరు ఎకరాలు నాలుగు సెంట్లకి భూమి, దేవస్థానం భూములు శ్రీకాకుళం.
ఐదు వందల ఎకరాలు పాస్బుక్లు ఇచ్చేసాడు ఈ యమరాజు వాడు.
ఆ?
ఐదు వందల ఎకరాలు ఆరు వందల అరవై ఆరు ఎకరాలు నాలుగు సెంట్లు దేవస్థానం భూమి.
రికార్డుతో సహా పెట్టాము, రికార్డుతో సహా పెట్టాము.
ఆ దేవస్థానం భూములందరికీ రైతుల పేరు మీద పాస్బుక్లు ఇచ్చేస్తున్నారు వీళ్ళు. ఎంఆర్.
నేను ఎన్నిసార్లు తిరిగాను మీ చుట్టూరు. ఇప్పుడు కూడా అడుగుతా కానీ వస్తే తెగేసి తెగేసి అంటుంది ఎంఆర్ఓ. ఎన్ని బాధలను పాటు నేను మాత్రం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళలేకుండా ఈయన కొడుకులు ఆడిన నాటకం ఇదంతా.
మరి నువ్వు వీఆర్ఓ గారు వెళ్ళి చెప్పొద్దు ఎవరికి?
ల్యాండ్ ఏం కాదు సార్, ల్యాండ్ కాదు, తొమ్మిది నెలల నుంచి తిరుగుతున్నాను.
ఆ. ఉమ్. కానీ ఇది ఇది కరెక్ట్ కాదు కదా. అంటే మనం నువ్వు ఒక ఎంప్లాయీవి, మనం వెళ్ళే రూట్ బాగుండాలి, ఇలా
చెప్పు, నీకేం జరిగిందో చెప్పు సార్ అంటారు.
వెళ్ళాను సార్, వెళ్ళాను సార్, తొమ్మిది నెలల నుంచి పెచ్చుకొక్క తిరిగినట్టు తిరుగుతానే ఉన్నా.
కాదు కదా. ఉమ్.
అన్ని తప్పులు చేసేసి నా కొడుకు ఎంఆర్ఓ ఆఫీస్ లాగిన్లు ఈత ఇతను యూజ్ చేస్తున్నాడు అని చెప్పి ఆర్డీఓ ఇంత బాగా లెటర్ రాసి పంపించింది సార్. నీ నేను మూడు సార్లు కంప్లైంట్ పెట్టిందంటే ఒక్కరోజు
సార్ విను, వచ్చినప్పుడు సార్ మాట్లాడు.
సమస్య మీది, మాది కాదు. కాకపోతే ఏంటంటే ఇద్దరి మధ్య ఏదన్నా చిన్న ఇది ఉంటే ఒకసారి మాట్లాడదాం, ఒక ప్లాట్ఫామ్, అంతకంటే ఏం లేదు.
సార్. చిన్న ఇదే అంటే మీకు పెద్ద ఆఫీసర్ నేను చెప్తున్నానండి సార్, మనం ఇది తప్పు అని చెప్తే వాళ్ళు టార్చర్ పెడతారు.
అవునమ్మా, మీ ఇప్పుడు ఇను
దా
దానికి ఒకటో రెండు సార్లు మనం ఏదన్నా అదే తప్పు అన్నాం అనుకో, ఇక ఇది మాట అందో ఇది పని చేయదు.
ఇప్పుడు సారు ఇదమ్మా, సార్ మిమ్మల్ని పిలిచేది ఎందుకు? ఇప్పుడు మీ సమస్య అనేది ఇప్పుడు తెలియాలి కదా సార్కి.
సార్ నువ్వు విను, నువ్వు విన్నాక నీకు నాకు నాకు న్యాయం జరగకపోతే అప్పుడు నువ్వు నువ్వు చేసుకో. సార్ మాట కూడా ఒకసారి వినమ్మా.
అయ్యా ఇది రెవెన్యూది అయ్యా, ఆర్డీఓ గారు రావాలి, ఆవిడ ఏం సూచించింది అది అయ్యింది.
వెళ్దాం, ఆమె రమ్మనడం కంటే మనమే వెళ్దాం, బాగోదు అట్లా. ఆర్డీఓ రమ్మనడం కంటే ఇల్లు అడుగుదాం ఏమైంది. ఇప్పుడు పై ఆఫీసర్ కాబట్టి వెళ్ళి అడగడంలో తప్పేం లేదు కదా.
పై ఆఫీసర్ లేదు సార్,
సార్ వచ్చారు, సార్ చెప్పిన తర్వాత నీకు నచ్చకపోతే చెయ్యి. నువ్వు కూర్చో.
ఏంటో చెప్పి మాట్లాడు.
మా సీఏ గారు వచ్చారు కదా, ఆయన నీకు న్యాయం చేస్తారు ఖచ్చితంగా.
అసలు ఇది రెవెన్యూ సమస్య ఏ మీకు అసలు సంబంధం లేదు, అసలు లేదు, అసలు రెవెన్యూ వాళ్ళు
చేస్తారు,
అట్లా కాదు, సమస్య వాళ్ళది, వాళ్ళు మాట్లాడుకుంటారు.
రావాలి, రెవెన్యూ వాళ్ళు రావాలి, మీరు ఎందుకు వచ్చారు అసలు?
రెవెన్యూ కాదు, ఒక విషయం రెవెన్యూదే. కాకపోతే ఈ విషయానికి ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలి కదమ్మా కూర్చోబెట్టి మాట్లాడడానికి. ఆ, ఎవరొకరు రాకపోతే ఎట్లా అవుతుంది? ఆ?
ఈరోజు అనుకోకుండా మరి ఆవిడ విఆర్ఓ గారు వచ్చారు, ఆఫీస్కి వచ్చారట.
పేరేంటండి?
మల్లేశ్వరి, నాగమల్లేశ్వరి ఆవిడ మూడు విలేజ్లకి ఆవిడ విఆర్ఓ చేస్తున్నారు. ఇక్కడ ఆఫీస్కి వచ్చారట. అక్కడ టపాల్లోనే ఆర్డీఓ గారు రిపోర్ట్ రాశారు. ఆ రిపోర్ట్ కాగితం చూసుకుందంట. ఆవిడ మీద రిపోర్ట్ వచ్చింది, కలెక్టర్ రాశారు. ఆ కాగితం ఆవిడ చూసింది. ఇంకా నేను టపాన్ అయితే నా దగ్గరికి రాలేదు, టపాల్లో చూసిందంట. చూసి నేనునే ఒక విఆర్ఓ గారు సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ గురించి ఆయన నా దగ్గరికి వచ్చారు. అది నాకు ఎవరో రికమెండ్ చేస్తే చేసి పెట్టండి మేడం అంటే
కొంచెం ఇటు తిరగండి మేడం.
హ్మ్.
చేసి పెట్టమంటే ఆ సర్టిఫికేట్ సంతకం పెడుతున్నాను. సడన్గా లోపలికి వచ్చి తలుపేసేసారు ఆవిడ. తలుపేసేసి చెప్పు తీసేసి నేను కొడతాను ఎదవా విఆర్ఓ అని విఆర్ఓ మీద చెప్పెత్తేసింది ఆవిడ. ఏంటి నువ్వు అలా విఆర్ఓ మీద చెప్పెత్తున్నావు, తప్పు కదమ్మా అని తలుపు తీయి, ముందు విషయం ఎందుకు వచ్చావు నువ్వు లోపలికి, అసలు కారణం ఏంటి, ముందు నాకు కారణం చెప్పు, చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడు, మిగతా మిగతా విషయాలు మాట్లాడదాం అంటే ఏంటి నీకు చెప్పేది కారణం, ఐదు నెలలు అయింది నాకేం ఉపకారం చేసావు నువ్వు అని విషయం మొదలుపెట్టింది. అసలు విషయం చెప్పకుండా ఏం చెప్పనమ్మా నీకు కారణం ఏంటనేది, నేనేం విషయం నువ్వు చెబితే నేను ఏదో చెప్తాను అన్నాను. అసలు కారణం ఏంటంటే గతంలో ఎంఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడ, చాలా కాలం టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేశారట ఆయన. ఆయన ఉండగా ఈవిడ విలేజ్లు కూడా మిగతా విఆర్ఓస్ చే తీసుకొస్తే వీళ్ళు సంతకాలు పెట్టి చే చేసేసారు ఎంఆర్ఓ గారు, ఈవిడ కాదని చేశారని ఆవిడ అభియోగం. గతం నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఈ ఆఫీసులో అదే గొడవ జరుగుతుంది. ఆ గొడవ మీద రీసెంట్గా ఎంఆర్ఓ గారు కూడా గతంలో రిపోర్ట్ రాశారు. ఈవిడ రోజు ఆర్డీఓ గారి చుట్టూరు ఆ కలెక్టరేట్ల చుట్టూరు తిరుగుతూనే ఉంది. తర్వాత రిపోర్ట్ అడిగితే రీసెంట్గా మేము కూడా రిపోర్ట్ ఇచ్చాం. దాని మీద ఈవిడ ఇవాళ ఆర్డీఓ గారు ఏమో లెటర్ పెట్టడంతో ఆవిడ చూసుకుని సీరియస్ అయిపోయి
వాళ్ళ బాబు ఏం చేశాడండి బయట?
ఇప్పుడు పెట్రోల్ ఏమైనా పోయటం.
సీరియస్ అయిపోయి ఆవిడ కేకలేసింది. వెంటనే మా వాళ్ళు బయట నుంచి తలుపు కొడితే నేను కూడా తలుపు తీయంటే ఇప్పుడు ఒక పది నిమిషాలు తలుపు తీసేసింది. బయటకు వెళ్ళగానే వాళ్ళ అబ్బాయి ఏమో కిరోసిన్ వేసి చచ్చిపోతాం అని గోడ మీద అది కిరోసిన్ పోసేసి, గుమ్మంలో కిరోసిన్ పోసేసి,
పెట్రోల్ పెట్రోల్
కిరోసిన్ పెట్రోల్ కిరోసిన్ పెట్రోల్
పెట్రోల్ అండి.
పెట్రోలా నాకు కొద్దిగా పెట్రోల్ పోసింది, అది బాటిల్తో తెచ్చాడు అబ్బాయి, పోసేసింది. ఈ లోపల అందరూ ఎందుకమ్మా ఇలాంటి గొడవ ఏంటి తప్పు కదా అని అన్నారు. అలా ఆగిపోయి నాకు న్యాయం జరిగేదాకా నేను ఇక్కడే ఉంటాను. ఆర్డీఓ రావాలి, కలెక్టర్ రావాలి, లేకపోతే సీఎం రావాలి ఇక్కడికి. నేను అప్పటి నుంచి కదలను.
ఆర్డీఓ గారి ఆఫీస్ నుంచి వచ్చిన లెటర్ ఏంటి మేడం? అంటే మీరు ఏమైనా చూసారా అది లెటర్? దేనికి సంబంధించింది?
ఈవిడ మీద రిపోర్ట్ వెళ్తే ఆ రిపోర్ట్ మీద ఆవిడ కలెక్టర్ గారికి రాశారు, ఈవిడ పరిస్థితి ఎలా ఉంది, దీని మీద యాక్షన్ తీసుకోండి, ట్రాన్స్ఫర్ చేస్తే విలేజ్ ఇబ్బంది ఉండదు, పీస్ఫుల్గా ఉంటుందని రాశారు.
ఉమ్.
పాపం ఆవిడ కూడా అంతకంటే ఏం కాదు
మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఏమన్నా అడిగారా మేడం? ఏ ఏమన్నా ఆయన దృష్టిలో
తెలీదు. ఆవిడ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారంట. నేను కలెక్టర్ గారి కంటే ముందు వేరే ఏదో బుద్ధ విగ్రహాలు అయ్యా ఉన్నా అక్కడ చూద్దానంటే నేను స్టార్ట్ అయిపోయాను.
బు- బుధ
తర్వాత ఈ అమ్మాయి నేను బయటకు వచ్చేసిన తెచ్చుకున్నారట. ఆ విషయం కూడా నాకు తెలియదు.
అంటే ఈమె మీద గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయండి.
చాలా ఉన్నాయి.
ఆరోపణలు.
టూ ప్రతిసారి ఆఫీస్కి వచ్చింది అంటే ఆవిడ చాలా నాస్టీ. ఇంకా నేను ఆడ నేను నేను అలా చెప్పకూడదు, బూతులు ఇంకా ఇంకా వరస్ట్ అనమాట అండి.
వాళ్ళ అబ్బాయి కానీ మీతో ఏమన్నా బిహేవ్ ఏం లేదా?
నా దగ్గర అసలు అబ్బాయి నా జోలికి ఎప్పుడూ రాలేదు.
Okay
ఆవిడ కూడా నా జివ్వేలే.
సరే.
Okay madam,
okay madam, okay.
ఓకేనా?
thank you.